దాడులు తీవ్రతమవుతున్నాయని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో శాంతి భద్రతలు పూర్తిగా ప్రశ్నార్థకమయ్యామని అన్నారు. ప్రజలకు భరోసా కల్పించాల్సిన ప్రభుత్వమే వర్గ పోరాటాలను ప్రోత్సహిస్తోందని ఆరోపించారు. కేతిరెడ్డి మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు మరియు మంత్రి నారా లోకేష్ ప్రోత్సహిస్తున్న రెడ్ బుక్ రాజకీయాలు తాడిపత్రిని మళ్లీ అగ్నిగుండం చేస్తున్నాయన్నారు. ప్రజలను భయపెట్టే ప్రయత్నాలు ఇక పని చేయవని, మా వద్ద డిజిటల్ బుక్ ఉందని, ప్రతి దాడి వివరాలు నమోదు చేసి న్యాయం కోసం పోరాడుతున్నామన్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి స్వార్థ రాజకీయాల కోసం ఉద్దేశపూర్వకంగా గొడవలు సృష్టిస్తున్నారని పెద్దారెడ్డి ఆరోపించారు.
చేస్తాను. తిరిగి మీరు చేసే రెడ్ బుక్ రాజ్యాంగానికి అనుసరించి ఇట్లే చేస్తా అంటే రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా డిక్షనరీ తెస్తారు. ఇప్పుడు మీరు ఏం చేస్తా అంటే అప్పుడు zero six zero seven zero eight పోతుంది. అంటే ఈరోజు మీరు కాళ్ళు ఇరగొడితే రేపు చేతులు రెండు ఇరగొడతారు. ఈ పరిస్థితి ఎవరికి అవసరం లేదు, సామాన్య ప్రజలకు అవసరం లేనిది. ఈరోజు కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం దీన్ని పురుగొల్పుతున్నారు. ఏమన్నంటే.